పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్కారం. మనం ప్రముఖ pulmonologist, Nandana chest hospital doctor Ramesh గారితో ఉన్నాం. సార్, ఉబ్బసం వ్యాధి లక్షణాలు, జాగ్రత్తలు, చికిత్స, దానికి సంబంధించి వివరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్.
నమస్కారం. నేను doctor Ramesh Babu, pulmonologist, Nandana chest hospital, Balaji Nagar, Khammam. ఇప్పుడు రాబోయే సీజను అంటే వర్షాలు ఇప్పుడు తొలకరి వానలు పడుతున్నాయి కాబట్టి ఈ సీజన్లో ఒక మంచి టాపిక్ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ ఉబ్బసం లేదా ఆస్తమా అనేది పూర్తిగా కంట్రోలబుల్ డిసీజ్ అండి. పూర్తిగా కంట్రోల్ చేయొచ్చు మనం. చాలామందికి అది తెలియకుండా రకరకాల మందులు, హోమియోపతి అని లేదా ఇతర వైద్య విధానాల ద్వారా పోయి ఇబ్బందులు పడి ఫైనల్గా బాగా ముదిరి ఆ తర్వాత వచ్చిన తర్వాత జీవితాంతం ఆ ఉబ్బసంతో బాధపడే వాళ్ళు చాలామంది పేషెంట్లు చూస్తుంటాం. ముఖ్యంగా ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏంటంటే మనకి లంగ్స్లో నాలుగు పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఎయిర్వేస్ అంటాం, అంటే శ్వాస నాళాలు. ఎలా ఉంటాయంటే మీకు శ్వాస నాళాలు అనేవి ఇది తీసుకుంటే కనుక ఇది మేజర్గా ట్రకియా అంటాం, అంటే మేజర్ శ్వాసనాళం. ఇది రెండుగా డివైడ్ అయిన తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న శ్వాసనాళాలు చివరిలో శ్వాసకోశాలుగా డివైడ్ అవుతుందన్నమాట. సో ఇవి సాధారణంగా ఇలా ఉండవలసినటువంటి శ్వాసనాళాలు ఈ ఆస్తమా వచ్చినప్పుడు ఈ విధంగా మూసుకుపోవడం, వాటిల్లో ఫ్లమ్ చేరడం, అంటే తెమడ అంటాం కదా, ఈ తెమడ చేరడం. అదేవిధంగా ఈ శ్వాసనాళాలు పూర్తిగా మూసుకుపోయినప్పుడు గొంతులో గురక లేదా పిల్లి కూతలు రావడం, ఇలాంటి ఇబ్బందులు పడుతూ కొన్నిసార్లు ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం ఇబ్బంది కూడా అయిపోయి చాలా మిడ్ నైట్లో అలాంటప్పుడు ఆక్సిజన్ అవసరం అవడం, హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. పోతే ఈ సీజన్కి ఈ ఆస్తమాకి ఉన్నటువంటి అతి ముఖ్యమైన సంబంధం ఏంటంటే ఈ టైంలో మనకి వర్షాలు పడుతూ ఉంటాయి కదా, ఈ తొలకరి. ఆ టైంలో వర్షాలు పడ్డప్పుడు కొన్ని రకాలైనటువంటి వైరస్లు ఫ్లేరప్ అవుతూ ఉంటాయి. అంటే అవి మనకి వాతావరణంలో జనరేట్ అవుతాయి అన్నమాట. వాటిని పీల్చినప్పుడు ఈ శ్వాసనాళాలలో వీళ్ళకి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల చెట్లు కూడా ఇప్పుడే అవి పూలను తయారు చేసి వాటి నుంచి వచ్చే పుప్పొడి కూడా బయట వస్తూ ఉంటుంది. ఆ పుప్పొడి పీల్చినప్పుడు కానీ ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. శ్వాసనాళాలకి ఎప్పుడు కూడా కొన్ని రకాల అలర్జెన్స్, ముఖ్యంగా పొగ లేదా స్మోకింగ్ సంబంధించినటువంటి ఇవి. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టు ఈ పుప్పొడి అనేది ఒకటి. అదేవిధంగా వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్. తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి ఈ ధూప్ స్టిక్స్ అంటాం కదా మనం, అగరొత్తులు కావచ్చు, లేదా ఈ జెట్ కాయిల్స్ ద్వారా పెట్టేటువంటి వచ్చే పొగ కావచ్చు, ఇలాంటివి. తర్వాత ఘాటైన వాసన ఉన్నటువంటి పర్ఫ్యూమ్స్ అంటాం కదా మనం, స్ప్రేలు, బాడీ స్ప్రేలు, పర్ఫ్యూమ్స్ ఇలాంటివి. అదేవిధంగా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇంటికి దగ్గరలో ఏదో చెత్తను కాలబెట్టినప్పుడు వచ్చే పొగలు ఉంటాయి కదా, అవి పీల్చినప్పుడు. తర్వాత స్ట్రెస్, స్ట్రెయిన్ అంటే వాళ్ళు ఎక్కువగా ఒత్తిడికి గురైనప్పుడు, ఇలాంటి రకరకాల కారణాల చేత ఈ ఆస్తమా అనేది ఎక్కువ అయ్యే అవకాశాలు చాలాసార్లు ఉంటుందన్నమాట. అయితే ఈ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఈ ఆస్తమా అనేది పూర్తిగా క్యూరబుల్లా కాదా అనేది. ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ మెడిసిన్స్తో వాళ్ళ అలర్జీ, కొన్నిసార్లు డ్రగ్ అలర్జీ ఉంటుంది, డస్ట్ అలర్జీ ఉంటుంది, ఫుడ్ అలర్జీ కూడా ఉంటుంది కొంతమందికి. అంటే కొన్ని పడని వస్తువులు, సపోజ్ ఈ గోంగూర, వంకాయ, పొట్లకాయ, గ్రేప్స్, పైనాపిల్ ఇలాంటివి తిన్నప్పుడు ఆ అలర్జన్ వల్ల కూడా వీళ్ళకి ఆస్తమా ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఫుడ్ అలర్జీస్ ఉన్న వాళ్ళు వాటన్నిటిని అవాయిడ్ చేయడం, క్రమం తప్పకుండా పీల్చే మందులు ఉంటాయి, అంటే రోటా క్యాప్స్ కానీ ఇన్హేలర్స్ కానీ. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి అపోహ ఏంటంటే ఒకసారి ఈ రోటా క్యాప్స్ లేదా ఇన్హేలర్స్కి అలవాటైతే జీవితాంతం వాడాలా అని ఒక పెద్ద అపోహ ఉంది. చాలామంది కూడా మేము ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత దాన్ని మాత్రం అవాయిడ్ చేసి మిగతావన్నీ తీసుకుంటారు. అది తప్పండి. ఇన్హేలర్స్ అనేవి డైరెక్ట్ టార్గెట్, అంటే మన లంగ్ ఎక్కడ ఉందో అక్కడ వరకు వెళ్ళి పనిచేస్తాయి కాబట్టి వాటి ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి, మీకు ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది, మీ జీవితాంతం కూడా వాడాల్సిన అవసరం లేదు. కొన్నాళ్ళు వాడిన తర్వాత డోసులు బాగా తగ్గించి అవసరమైతే మేము సిమ్టమ్ ఫ్రీ ఇంటర్వెల్ కనుకున్నట్లయితే ఆపేస్తాం కూడా. కానీ ఎవరో ఇంటి పక్కన వాళ్ళు చెప్పారనో, లేదా బంధువులు చెప్పారనో, లేదా ఇంకెవరో చెప్పారని చాలామంది భయపడి అవి తీసుకోవడం మానేసి చివరికి ప్రాణాల మీదకి తెచ్చుకొని అడ్మిట్ అవ్వడము, చాలా ఇబ్బందులు పడడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ అక్యూట్ సివియర్ ఆస్తమా అనేది కనుక వచ్చిందంటే అసలు ఎయిర్ అనేది లోపలికి ఎంటర్ కాదు, ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుంది, అవసరమైతే వెంటిలేట్ చేయాల్సిన అవసరాలు కూడా వస్తుంటాయి. కాబట్టి దయచేసి ఈ ఆస్తమా అనేది పూర్తిగా క్యూరబుల్, దాని గురించి భయపడొద్దు. సరి అయిన వైద్యం, సరి అయిన రోజులు, సరి అయిన విధానంలో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇది పూర్తి కంట్రోల్కి వస్తుంది. అవసరమైతే కొన్నాళ్ళు మందులు ఆపేసేయచ్చు కూడా, అంటే ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే. కాబట్టి ఈ వ్యాధి గురించి ఎటువంటి బాధలు పడనవసరం లేదు. ఇకపోతే ముఖ్యంగా కొన్ని రకాల లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే సిఓపిడి అంటాం, స్మోకర్స్ డిసీజ్ కానీ, లేదా ఈ పోస్ట్ కోవిడ్ టైం అంటే కోవిడ్ ఒకసారి వచ్చి లంగ్ బాగా డ్యామేజ్ అయ్యి ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకి ఈ సీజన్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు కూడా జాగ్రత్త పడి పూర్తి స్థాయిలో వ్యాక్సినేషన్ ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం మనకి ఇన్ఫ్లుయెంజాలో టైప్స్ ఉంటాయి. ఆ టైప్కి సంబంధించిన వ్యాక్సిన్ అనేది మనకు అందుబాటులో ఉంది. సో ఎవరైనా కావాల్స్తే మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇస్తూ ఉంటాం. అది సంవత్సరానికి ఒకసారి ఉండేది ఉంది, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వేసుకునే వ్యాక్సిన్ కూడా ఉంటుంది. ఇలాంటి వ్యాక్సిన్స్ వేసుకున్నందువల్ల మీకు ఆ ఫ్లూ అనేది రాకుండా ఉంటుంది. దాని ద్వారా మీ లంగ్స్ సేఫ్గా ఉంచే అవకాశాలు చాలా వరకు ఉన్నాయన్నమాట.
సార్, ప్రతి మృగశిర అంటే మృగశిర అంటారు గ్రామీణ ప్రాంతంలో, జనరల్గా అకాడమిక్ భాషలో మృగశిర కార్తె అంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అది జూన్ ఎనిమిదో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి హైదరాబాద్లో ప్రతి సంవత్సరం చేప ప్రసాదం పంపిణీ చేస్తున్నారు. దాంట్లో శాస్త్రీయత ఎంత ఉంది, అది నిజంగా పనిచేస్తుందా?
ఇది నిజంగా చాలా ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ అండ్ ట్రిక్కీ క్వశ్చన్ also. ఈ మృగశిర స్టార్టింగ్ రోజున హైదరాబాద్లో చేప ప్రసాదం అనేది నేను చాలా సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉన్నాను. నిజంగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, దీని మీద చాలా చర్చ కూడా జరిగింది. And I C M R, Indian Council of Medical Research and ఇతరత్ర సంస్థలు కూడా దాని మీద టెస్ట్ చేయడం, ఆ మెడిసిన్ తీసుకొని తర్వాత వాళ్ళు ఫైనల్గా తెలిసింది ఏంటంటే ఆ మందులో ఎటువంటి శాస్త్రీయత లేదు, అందులో మెడికల్ వాల్యూస్ ఎటువంటి ఏమీ లేవు అని పూర్తిగా నిర్ధారించడం జరిగింది. కానీ అది ఒక నమ్మకం, it's a religious matter. దాని గురించి మనం పెద్దగా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. చాలామంది చేప మందు మింగిన తర్వాత కూడా మళ్ళీ తగ్గలేదని చెప్పి మా దగ్గరకు వచ్చి వైద్యానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇది మీ బిలీఫ్ మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా చేప ప్రసాదం వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే అది చిన్న చేప పిల్ల నోట్లో ఆ మందు పెట్టి లైవ్ ఫిష్ని మింగిస్తారు కాబట్టి దయచేసి చిన్నపిల్లలు ఎవరైనా అలాంటి పనులు చేసేటప్పుడు జాగ్రత్త. అది కనుక గొంతుకు అడ్డం పడినా లేదా యాస్పిరేట్ అయ్యి లంగ్స్లోకి పోయినా ఊపిరి ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మందు తీసుకోవాలా లేదా అనేది మీ వితరణకే మేము వదిలిపెడుతున్నాం. దాని మీద పెద్దగా కామెంట్ చేయడానికి ఏం లేదు.